హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. పెండింగ్ బిల్లులు కొంతమేర అయితే జమ అవుతున్నాయి. ఎవరికి జమ అయ్యాయి, ఈ పెండింగ్ బిల్లుల పరిస్థితి స్టేటస్ ఏ విధంగా ఉంది, ఈ వివరాలు ఎప్పుడు జమ అవుతాయి అన్న పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ బిల్లులు కనుక మనం గమనించినట్లయితే కొంతమంది బిల్లులు స్టేటస్ అయితే చాలామంది అడుగుతున్నారండి. అదేవిధంగా ముఖ్యంగా మనకి రావాల్సిన పెండింగ్ బిల్లులు ఒకసారి గమనించినట్లయితే డిఏ కానీ, D R arrears, surrender leaves, A P G L I loans, A P G L I claims, అదేవిధంగా పిఎఫ్ లోన్స్, మెడికల్ బిల్లులు, పిఆర్సీ అరియర్స్ ఇవన్నీ కూడా పెండింగ్లో అయితే ఉన్నాయండి. కొంతమేర ఎస్ఎల్స్, మెడికల్ బిల్లులు, ఏపీజీఎల్ఐ ఇవన్నీ చెల్లించినప్పటికీ కూడా ఇంకా చాలా పెండింగ్లో అయితే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా డిఏ డిఆర్లు కానీ పిఆర్సీ అరియర్స్ కానీ ఎక్కడా కూడా జమ కాలేదు. అయితే వీటిలో గతం గతంలో రెండు మూడు రోజుల క్రిందట కొన్ని బిల్లులు జమ కావడం జరిగింది. ఈరోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పెండింగ్ బిల్లులు అయితే జమ కావడం జరిగిందండి. ఇక అయితే ఇప్పుడిప్పుడే కొన్ని ట్రెజరీ పరిధిలో స్టేటస్ కనుక మనం చెక్ చేసినట్లయితే బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయండి. ఎలాంటి కదలిక లేదు. అతి కొద్ది బిల్లులు మాత్రమే జమ కావడం జరిగింది. మొత్తానికైతే ఎలక్షన్స్ కౌంటింగ్ కూడా దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా ఇప్పుడు బిల్లులు జమ అయ్యే పరిస్థితి అయితే లేదని చెప్పుకోవాలి. ఇక పెన్షన్లు, జీతాలు జమ కావాల్సి అయితే ఉంది కాబట్టి కొత్త ప్రభుత్వమే మన యొక్క పెండింగ్ బిల్లులన్నీ కూడా జమ చేయాల్సి ఉంటుంది. ఈసారి జీతాలు, పెన్షన్లు కూడా కాస్త ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉంది అన్నట్టు సమాచారం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కొత్త ప్రభుత్వంలోనే మనకి డిఏ అరియర్స్ కానీ ఇవన్నీ కూడా పిఆర్సీ అరియర్స్ కానీ ఇవన్నీ షెడ్యూల్ ప్రకారం అయితే విడుదల కానున్నట్టు సమాచారం. కాస్త టైం అయితే పడుతుందండి, ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే విడుదల చేయలేదు కాబట్టి కాస్త ప్రభుత్వం కుదుట పడడానికి టైం పడుతుంది. అదేవిధంగా ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి ఈ షెడ్యూల్ ప్రకారం విడుదల చేయాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక బకాయి కాదు, రెండు బకాయిలు కాదు, వేలల్లో లక్షల్లో ఉద్యోగులకి డిఏ అరియర్స్ లక్షల్లో రావాల్సి ఉంది కాబట్టి కాస్త టైం అయితే పడుతుంది పడుతుంది. టైం పట్టినప్పటికీ కూడా అరియర్స్ మాత్రం విడుదల అయ్యే అవకాశం ఖచ్చితంగా కొత్త ప్రభుత్వంలోనే మనమైతే చూడొచ్చండి. అందులో పిఆర్సీ అనౌన్స్మెంట్ కూడా ఉంది, అమలు చేయాల్సి అయితే ఉంది. ఒక నెల గడువు అయితే ఉంది. ఈ లోపలే పెండింగ్ బిల్లులకు సంబంధించి ఒక క్లియర్ షీట్ అయితే రానుంది. అంటే షెడ్యూల్ అయితే విడుదల అవుతుందండి. ఎప్పుడు జమ చేయాలి, ఏ బకాయిలు ఎప్పుడు జమ అవుతాయని ఒక షెడ్యూల్ని అయితే విడుదల చేస్తుంది కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే అయితే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.